Hi friends, welcome to Rayalaseema రుచులు బై అపర్ణ. ఈ వీడియోలో అయితే సింపుల్గా ఇంకా టేస్ట్ అద్దిరిపోయేలాగా ఉండే ఒక పలావ్ రైస్ని అయితే చూపిస్తానండి. చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈ పలావ్ రైస్ని కాంబినేషన్గా చేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందన్నమాట. నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేయండి, తిన్న తర్వాత మీరే చెప్తారనమాట ఎంత బాగుందనేది. మసాలాలు ఎక్కువగా వాడకుండా చాలా సింపుల్గా అయితే చూపించానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా రైస్ చేసుకోవడం కోసం అయితే బియ్యాన్ని అయితే కడిగి నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న బియ్యము ఒక 6 నుంచి 7 మందికి సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా అయితే రైస్ తీసుకోండి. బియ్యం అయితే నానుతూ ఉంటాయి. ఈ లోపు అయితే పలావ్లోకి మసాలా పేస్ట్ పట్టుకోవాలి. దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి అయితే ఒక హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మొత్తం వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకొని ఫస్ట్ నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. తర్వాత అందులో నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన అయితే మనం అన్నం వండుకోవడానికి సరిపడినంత గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మైన ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. మీరు నెయ్యికి బదులుగా బటర్ కూడా వాడుకోవచ్చు అన్నమాట. పలావ్ రైస్లలో నెయ్యి కానీ బటర్ కానీ వేసుకున్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు అందులోనే మనం బిర్యానీకి ఏమేమి మసాలాలు వేసుకుంటామో అవన్నీ వేసేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా షాజీరా వేసుకోండి. తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 వేసుకోండి. ఒకవేళ పెద్ద ఉల్లిపాయ అయితే కనుక ఒకటి వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఉల్లిపాయల్ని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. నేను ముందు బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయాను అనమాట, అందుకే ఇప్పుడు బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు టమాటాలని కూడా పొడవుగా కట్ చేసి వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత టమాటానైతే కొద్దిగా బాగా మగ్గనివ్వండి. తర్వాత అందులోనే ఒక 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు అందులో మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. పేస్ట్ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసేయండి. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో ఉడికి మొత్తం పచ్చివాసన పోవాలన్నమాట.
అలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటేనే పలావ్ రెడీ అయిన తర్వాత టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ అలాగే కలుపుకుంటూ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ని అయితే అస్సలు మాడనివ్వకుండా బాగా కలుపుకుంటూనే ఉండండి. కొద్దిసేపటికైతే పేస్ట్ పచ్చివాసన పోయి అందులో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో అయితే మనం ముందుగా నానబెట్టుకున్న రైస్లో నుంచి నీళ్లు పక్కకు తీసేసి ఆ రైస్ని వేసేసుకొని ఇప్పుడు రైస్ మొత్తాన్ని ఒకసారి పేస్ట్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక అర సెకండ్ పాటు రైస్ని అలాగే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల చొప్పున అయితే ఎసరు వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఎసరునైతే ముందుగానే కాంచుకొని వేసుకుంటున్నానండి. ఇలా కాంచుకొని వేసుకోవటం వల్ల పలావ్ తొందరగా రెడీ అయిపోతుంది, ఇంకా పొడి పొడిలాడేలాగా వస్తుందన్నమాట. ఎసరు వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నామంటే రైస్ మొత్తం ఆల్మోస్ట్ ఉడికిపోయి ఎసరు కూడా తగ్గిపోయి ఉంటుందన్నమాట. ఈ టైంలో గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని అన్నంలోని తేమ మొత్తం పోయేంత వరకు మగ్గించుకున్నామంటే పలావ్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి నెమ్మదిగా కలిపేసి గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేయండి. పలావ్ రెడీ అయినమ్మటే సర్వ్ చేయకుండా కొద్దిసేపు అలాగే వదిలేసామంటే అందులో ఇంకా ఏమైనా తేమ ఉంటే కనుక బాగా బిగించుకుంటుందన్నమాట. కొద్దిసేపటికైతే పలావ్ బాగా బిగించుకొని రెడీ అయిపోతుందండి. చూసారు కదా, పలావ్ని అయితే ఎంత సింపుల్గా చూపించానో, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. చికెన్లో కాంబినేషన్గా అయితే చాలా చాలా బాగుందన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.